సిపిఐ జిందాబాద్. సిపిఐ జిందాబాద్.
ఆపరేషన్ కగార్ను ఆపాలి. ఆపరేషన్ కగార్ను ఆపాలి. చలో హైదరాబాద్. చలో, చలో. చలో ఇందిరా పార్క్. చలో, చలో. సిపిఐ జిందాబాద్. సిపిఐ జిందాబాద్. ఆపరేషన్ కగార్ను ఆపాలి. ప్రజా పోరాటాలు. సిపిఐ జిందాబాద్. సిపిఐ. 17న హైదరాబాద్ చలో.
చలో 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 చలో. ఇందిరా పార్క్ జరిగే మహాధర్నాలో కగార్ ఆపరేషన్ ను 17వ తారీఖున.
చలో హైదరాబాద్.
చలో చలో.
17న చలో హైదరాబాద్.
సిపిఐ జిందాబాద్. సిపిఐ జిందాబాద్.
ఆపరేషన్ కగార్ను ఆపాలి. ఆపరేషన్ కగార్ను ఆపాలి. చలో హైదరాబాద్.
బీజేపీ మావోయిస్టుల అణిచివేత పేరిట కగార్ ఆపరేషన్ అని చెప్పేసి ఛత్తీస్గఢ్ కర్రెగుట్టలో, ఇతర ప్రాంతాల్లో మావోయిస్టులను తుడిచిపెడతామని చెప్పేసి ఒక శపథం చేస్తూ బీజేపీ, నరేంద్ర మోడీ, అమిత్ షా గారు ఇప్పటికే 17 నెలల్లో దాదాపు 540 మందిని హతమార్చడం జరిగింది. అందులో కేంద్ర కమిటీ సభ్యులు నంబాల కేశవరావు, అంటే రాష్ట్ర నాయకులు మన అలియాస్ భాస్కర్ అడిల్లు గారు, ఇట్లా అనేక మంది నాయకులతో పాటు మావోయిస్టు నాయకుల్ని మట్టుపెట్టడం జరిగింది. అందులో 540 మందిలో దాదాపు 450 మంది పైగా అమాయక ఆదివాసులను కూడా మరి హతమార్చి, మరి వాళ్ళ శవాల్ని కూడా ఇంటికి పోనీయకుండా చేస్తారు. ఒక్క మన ఆదిలాబాదు అడెల్లుదే అలియాస్ భాస్కరే మన బోథ్ పోచారానికి రావడం జరిగింది. మిగతా అన్ని పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. అంటే భారత రాజ్యాంగ ఆర్టికల్ 21 ప్రకారం అసలు శవాల్ని కాలబెట్టుడు కానీ చంపే హక్కు లేకుండా ఇవాళ రాజ్యాంగానికి విరుద్ధంగా బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనికి కారణం ఏంటంటే కర్రెగుట్టలో ఖనిజ సంపద కోట్లాది రూపాయలు ఉన్నది. మావోయిస్టులు ఇటు మట్టు పెట్టడం ఆలస్యం, 2057 ఎకరాల భూమిని పెట్టుబడిదారులకు అప్పచెప్పి 1 లక్ష చిల్లర చెట్లను, 23,000 చెట్లను నరికి వాళ్ళకు మరి పెత్తందారులకు కట్టబెట్టడం, టెండర్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ పెట్టుబడిదారుల కొరకే ఖనిజ సంపదని దోచిపెట్టడానికే పెత్తందారులకు ఇవాళ బీజేపీ ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉన్నది. ఇవాళ ఈ పేరు మీద, కగార్ పేరు మీద ఇవాళ చేస్తున్న అణచివేతను మరి ఏదైతే న్యాయ నిపుణులు కానీ జస్టిస్ చంద్రకుమార్, కందిమల్ల ప్రతాప్ రెడ్డి, ప్రొఫెసర్ హరగోపాలరావు ఒక జాతీయ కమిటీగా నియమించి హైదరాబాద్లో మార్చిలో ఒక సమావేశం పెట్టి బీజేపీ ప్రభుత్వానికి, మావోయిస్టులకు ఒక విజ్ఞప్తి చేసింది.
మీరు ఈ ఉద్యమం ఆపాలి, ఈ నిరంతక పాలన బీజేపీ ఆపాలి, మీరు కూడా చర్చలకు, శాంతి చర్చలకు రావాలని చెప్పి మరి మావోయిస్టులను విజ్ఞప్తి చేస్తే మావోయిస్టులు సిద్ధంగా ఉన్నారు, కానీ బీజేపీ ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఎందుకంటే చైనా తోటి, పాకిస్తాన్ తోటి, ఇతర దేశాలతోటి సంప్రదింపులు చేసి మరి పంచాయతీకి సిద్ధంగా ఉన్నాయి, కానీ మావోయిస్టులతో చర్చలకు ఎందుకు సిద్ధం లేదని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే కగారును ఆపాలని, ఆపరేషన్ ఆపాలని హైదరాబాద్లో 17 తారీఖు నాడు ఇందిరా పార్కులో 11 గంటలకు ఈ నెల 17 తారీఖు నాడు రేపులకెళ్ళుండి పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పక్షాలు, ఒక బీజేపీ పార్టీ మినహా అన్ని పార్టీల నాయకులు మరి పెద్ద ఎత్తున ధర్నా, మహాధర్నా చేస్తూ ఉన్నారు. దీనికి సిపిఐ ఆదిలాబాద్ జిల్లా సమితి నుండి కూడా పెద్ద ఎత్తున ప్రజలు రావాలని చెప్పేసి ఈ ధర్నాను జయప్రదం చేసి ఈ కగార్, ఆపరేషన్ కగార్ని ఆపి ఆదివాసులను రక్షించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.